అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రత్యేకంగా ఈ కుటుంబస్తులకు ఈ ప్రార్థనా కూడిక ఏర్పాటు చేసుకోవడానికి దేవుడు బిడ్డలకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభుకి మహిమ కలుగును గాక. అధ్యాయం 28వ వాక్యాన్ని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినాలని ప్రభు ప్రేమతో తెలియపరుస్తున్నాను. ఇక వారు అన్ని జనులకు దోపుడు సొమ్ముగా ఉండరు, దుష్టమృగములు వారిని భక్షింపవు, ఎవరి వలనను భయము లేకుండా వారు సురక్షితముగా నివసించెదరు. మరొకసారి నేను చదువుతాను, నాతో కలిసి చెప్తారు లేకపోతే. ఇక వారు అన్ని జనులకు దోపుడు సొమ్ముగా ఉండరు, దుష్ట మృగములు వారిని భక్షింపవు, ఎవరి వలనను భయము లేకుండా వారు సురక్షితముగా నివసించెదరు. మరొకసారి చదువుదాము, ఇది కొద్దిగా మార్చి మనకు అనుకూలంగా మారుద్దాం. ఇక మేము అన్ని జనులకు దోపుడు సొమ్ముగా ఉండము, దుష్ట మృగములు మమ్మలను భక్షింపవు, ఎవరి వలనను మేము భయము లేకుండా సురక్షితముగా నివసించెదము. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, మీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో నాయన మా సహోదరి మా సహోదరుని మీరు ప్రేమించి మీరు అనుగ్రహించిన శ్రేష్టమైన ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, ఆశీర్వదించమని, కనిపించి కనిపించకుండా పనిచేస్తున్న ఆటంకాలన్నీ యేసునామములో దూరపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యెహెజ్కేలు గ్రంథంలో ప్రవక్త మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీ ప్రజల గురించి మాట్లాడుతున్న మాటలు అవి. ఇశ్రాయేలీలు ఎవరు అంటే అది తగ్గించు. దేవుని బిడ్డలు. మనందరం ఎవరమే చెప్పాలి? ఎవరు మనందరం? దేవుని చేత సృష్టించబడిన వారము, దేవుని యొక్క రక్తం చేత కడగబడిన వారం, అందులో యేసు ప్రభు నమ్ముకున్నటువంటి బిడ్డలు మనం, అంతేనా కాదా? ఇశ్రాయేలీలు అంటే దేవుని బిడ్డలు వాళ్ళు కూడా. వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుడు ఈరోజు మన గురించి మాట్లాడుతున్నాడు. బైబిల్ చాలా రకాల పుస్తకాలు ప్రపంచంలో ఉన్నాయి, కానీ బైబిల్ మన గురించి మాట్లాడుతుంది. ఈ పుస్తకం ఎవరో కోసం కాదు చదువుకోవాల్సింది, మన కొరకు చదువుకోవాలి, మన కుటుంబం కోసం చదువుకోవాలి, నా కోసం నేను చదువుకోవాలి, నీ కోసం నీవు చదువుకోవాలి, నా కోసం నేను దేవుని వాక్యం వినాలి, నీ కోసం నీ దేవుని వాక్యాన్ని వినాలి. ఎందుకని అంటే ఇది దేవుడు మనిషికి రాసినటువంటి ఒక ప్రేమ లేఖ.
దేవుడే రాసినటువంటి పుస్తకం ఇది. మనిషితో మాట్లాడాలని, అంటే మనలతో మాట్లాడాలని దేవుడు మాట్లాడినటువంటి ప్రతి మాటను రాసినటువంటి పుస్తకం ఇది. అందుకే ఇశ్రాయేలీలు అనగానే వాళ్ళు ఎవరో ఎక్కడో ఉన్న వారి గురించి మాత్రం కాదు, పక్కన వాళ్ళ గురించి కాదు, మన గురించే, మన గురించి రాసినటువంటి పుస్తకం ఇది. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే ఇది మన గురించి కాదు, ఎవరికో చెప్తున్నారు అనుకుంటాం. చాలామంది వాక్యం మాకు కాదు, పక్కన వాళ్ళకి పక్కన వాళ్ళకి అనుకుంటాం. కాదు, వాక్యం నాకు, వాక్యం మీకు, మనందరికీ వాక్యం. దేవుని యొక్క వాక్యం రెండంచులు కలిగినటువంటి ఖడ్గము వంటిది. కత్తికి ఎన్ని అంచులు ఉంటాయి? ఒక పక్క కోస్తాం, ఇంకో పక్క ఉంటుందా? రెండు పక్కలు ఉంటుందా కత్తి? ఒక పక్క ఉంటుంది. కానీ దేవుని వాక్యం అలా కాదు, రెండు అంచులు కలిగినటువంటి ఖడ్గం. అంటే చెప్పే నాకు, వింటున్న మీకు ఇద్దరికి తెగుద్ది అనమాట. అంటే ఇద్దరికి సరిపోద్ది. ఎవరి కోసమో కాదు, మన కోసమే ఇది రాసినటువంటి బైబిల్. చాలాసార్లు చాలామంది ఏమనుకుంటారంటే వాక్యం మాకు కాదులే, పలానా వాళ్ళకి పలానా వాళ్ళకి అని. ఓసారి ఒక ఆయన ఉన్నాడంట, ఆయన ఎప్పుడు చూసినా వాక్యం చెప్తున్నా, సార్ ఈరోజు భలే చెప్పారు, అలా ఇది భలే పడింది అంటారంట. ఆసారి ఆ రోజు ఎవ్వరు లేరన్నమాట, ఎవరు రాలా చర్చికి, ఈయన వచ్చాడు, ఆయన వచ్చాడు, వీళ్ళిద్దరే. పాస్టర్ గారు వాక్యం చెప్పి చెప్పి చెప్పిన తర్వాత ఈసారన్నా వీడికి పడిందేమో అర్థం చేసుకుంటాడు అనుకుంటే వాక్యం అయిపోయిన తర్వాత వచ్చి చెప్పాడంట, సార్ ఈరోజు భలే పడింది సార్ అని. ఎవరికరా? పాస్టర్ అమ్మకు పడిందంట. అంతసేపటికి వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తాడు కానీ ప్రభు నాతో మాట్లాడాడని చెప్పనే చెప్పడు. మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడల్లా ఏమనుకోవాలి తెలుసా? ప్రభువా నాతో మాట్లాడయ్యా, ఒక్క మాట మాట్లాడు, మాట్లాడతా మాట్లాడవా, నాతో మాట్లాడాలి నువ్వని మనం ఇంటికా నుంచి వచ్చేటప్పుడు ప్రార్థన చేసుకొని రావాలి. దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడైనా ఒకవేళ ఈ కుటుంబస్తులు ప్రార్థన పెట్టుకుంటా ఉంటే కుటుంబస్తులు కూడా ప్రార్థన చేసుకోవాలి. ఏమని తెలుసా? ప్రభువా ఈరోజు ఏ వాక్యం మాతో మాట్లాడాలనుకుంటున్నావు, ఏ ఉద్దేశం ద్వారా మాతో మాట్లాడాలనుకుంటున్నావు, ఏ విషయాలు మాతో ఉన్నాయో అవి మాట్లాడు ప్రభు అని మనం అడిగితే ప్రభు మాట్లాడతాడు. మనకు చుక్కవాని దెబ్బ అనేటువంటి ఒక ప్రాంతం ఉంది, అల్లూరికి 1 కిలోమీటర్ ఉంటుంది. అది చిన్న గ్రామం, అది ఒక 50 వీళ్ళు 40 వీళ్ళు 30 వీళ్ళు ఉంటాయి అనుకుంటా. నేను మన కృపా ఆశీర్వాదం చిన్న చెరుకూరు అక్కడ ప్రాంతానికి వెళ్తూ ప్రతి నెలలో రెండవ మంగళవారం చిన్న చెరుకూరుకి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి నెలలో వాళ్ళు రమ్మంటారు, ఆ ఒక్కరోజే అక్కడికి వెళ్తా. అయితే మీ ఇద్దరం వెళ్తూ ఎవరన్నా పంపిద్దామని ఫోన్ చేసి మన చంద్రశేఖర్ని, జాన్ వెస్లీని, సహోదరుని ఇద్దరిని పంపమని చెప్తే వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు ఆల్రెడీ ఎదురు చూస్తున్నారంట. ఆ పెద్దమ్మోళ్ళు వాళ్ళు పొలంలోకి వెళ్ళారంట. ఒక చేప, పెద్ద చేప, అందరూ 4 గంటలప్పుడు ఉదయాన్నే శేఖర్తో సడన్గా పైన దూకిందంట, మళ్ళీ నిలబడిందంతే.
దెబ్బతోటి ఆమె భయపడిపోయింది, గడగడ గడగడ వణికిపోతా ఉంది. ఏమైందో అర్థం కావట్లా. సాయంకాలానికి భయం భయంగా ఉంది దానికి. సరే పాస్టర్కి ఫోన్ చేద్దాం, వస్తాడా రాడా అని ఫోన్ చేద్దాం అనుకుంటున్నారంట వాళ్ళు, నాకు చేద్దాం అనుకుంటున్నారంట. సరే మొత్తానికి మన సహోదరులు ఇద్దరు వెళ్ళారు. వెళ్ళి వాక్యం పాటలో భయపడొద్దు అని పాడారంట, వాక్యము కూడా మీరు భయపడొద్దు అని చెప్పారంట. హల్లెలూయా. వాళ్ళు వాక్యం చెప్తా ఉంటే ఆపి, మీరేంది మా గురించి చెప్తున్నారు ఏంది మీరు, మీకు ఎవరు చెప్పారు మేము భయపడుతున్నామని, మీకు అది తెలిసింది మేము భయపడుతున్నామని అని వాళ్ళు అడిగారంట. నేను నిన్న మంగళవారం వెళ్తే వాళ్ళు చాలా సంతోషంతో, సార్ ప్రభు మాతో మాట్లాడాడు, వచ్చినటువంటి ఇద్దరు సహోదరులు వాక్యం చెప్తా ఉంటే మా గురించి చెప్తున్నారు సార్ వాళ్ళు, మేము భయపడింది వాళ్ళకి ఎవరు చెప్పారా అని మాకు డౌట్ వచ్చింది అన్నారు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు మన మనసులతో ఎరిగిన దేవుడు ఆయన. అదే పాట పాడతాం కదా, మనసెరిగిన యేసయ్యా. మన మనసు ఎరిగిన దేవుడు ఆయన, మన మనసులో ఉన్న ఆలోచనలు ఎరిగిన దేవుడు ఆయన. కాబట్టి దేవుని సన్నిధికి వస్తున్న మనం ఏం చేయాలంటే, ప్రభువా నాతో మాట్లాడు. చెప్పండి, ఎవరితో మాట్లాడు? నాతో మాట్లాడు ప్రభు, పక్కన వాళ్ళతో కాదు, నాతో మాట్లాడు. నువ్వు మాట్లాడితే మా జీవితానికి ఎంతో ఆశీర్వాదం. నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నాతో మాట్లాడు ప్రభువా. దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు మనం ఏమవ్వాలంటే, ప్రభువా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడని ప్రార్థించుకున్నప్పుడు ప్రభు మనతో మాట్లాడతాడు. నేను మీ కొరకు ప్రార్థన చేస్తూ వచ్చాను, కానీ ప్రభు నాతో ఏమీ మాట్లాడాల, ఏమీ మాట్లాడాల. మరి ఏం మాట్లాడుకోపోతే నేనేం చెప్పాలా అని ఇక్కడ కూర్చున్నా. అప్పటికి ప్రార్థన చేస్తున్నా, మా మనసుకి ఏ మాటలు కూడా వినిపించలేదు. ప్రభు చెప్పాలి కదా, బైబిల్ చాలా ఉంది, ఏదో ఒక పుస్తకం తీసుకుని ఏదో ఒక మత్తయి సువార్త ఈరోజు చదువుకున్నామమ్మా, రేపు మార్కు సువార్త చదువుకున్నాం అంటే కాదు. దేవుడు ఏదన్నా చెప్తే బాగుంటుంది. మనుషులు చెప్పేవి పెద్దగా ఉపయోగపడవు, కానీ దేవుడు చెప్పే మాట మనకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. నేను తపన పడిపోతున్నా, ఒక్క మాట అయినా మాట్లాడు ప్రభు అంటే ప్రభు నాకు ఆ మాట చూపించాడు. ఏమనంటే, మీరు ఇక మీదట అన్య జనులకు దోపుడు సొమ్ముగా ఉండరు, దుష్టముఖములు వారిని ఇక భక్షింపవు, ఎవరి వలన భయము లేకుండా వారు సురక్షితముగా నివసిస్తారు. చప్పట్లు కొడతాం గట్టిగా, హల్లెలూయా. ఇశ్రాయేలు గురించి మాట్లాడుతున్న మాటలు ఇవి. ఈ రోజు ఈ కుటుంబం గురించి ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఇక మీదట మీరు అన్య జనులకు దోపుడు సొమ్ముగా ఉండరు. ఒకవేళ ఇంతకు ముందు దోపుడు సొమ్ముగా ఉన్నారేమో అన్ని జనులకు. సంపాదన మనది, కష్టార్జితం మనది, తినేది ఎవరో. కొన్ని కుటుంబాలు మనం చూస్తూ ఉంటాం, కష్టార్జితం వాళ్ళది, తినేది ఎవరో.
ఇంకా బాధాకర విషయం ఏంటంటే, ఉదయం నుంచి సాయంకాలం దాకా బాగా కష్టపడి పని చేసి వస్తారు. సాయంకాలం కల్లా కట్టకట్టాల్లో చేయి పెట్టి పట్టపట్ట ఇంచి గుట్ట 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 తాగేస్తూ ఉంటారు. కష్టం ఎవరిది? కష్టం ఎవరిది? మనది. డబ్బు ఎవరిది? వాడిది. అన్య జనులకు మీరు ఇక దోపుడు సొమ్ముగా ఉండరు. మీ సొమ్ము ఎవడు తీసుకోడు, మీ సొమ్ము ఇంకొకరు తీసుకోడు, మీ సొమ్ము మీరే తింటారు. మన సొమ్ము ఎవరు తినాలా? మనం తినాలి. ఇంకెవరు తినాలా? మన పిల్లలు తినాలా? కాబట్టి దోపుడు సొమ్ముగా మీరు అన్ని జనులకు దోపుడు సొమ్ముగా ఉండరు. ఇంకా చదువుతారా? చదువుతావా? దుష్ట మృగముల వారిని భక్షింపవు. దుష్ట మృగములు అంట. ఏ మృగములు అంట? దుష్ట మృగములు వారిని భక్షింపవు, వాళ్ళని తినవు. ఇంకా ఏ సాతాను శక్తులే కానీ, అంధకార శక్తులే కానీ, అనారోగ్యాలే కానీ, భయంకరమైన రోగాలే కానీ వారిని ఏమీ చేయవు. మనిషి వీక్ అయ్యేది ఎక్కడంటే, అనారోగ్యాలు వచ్చాయనుకోండి, ఉన్న డబ్బులన్నీ సరిపోవు. హాస్పిటల్ పాలైపోయాం అనుకోండి, ఎంత డబ్బులు తెచ్చినా మనకు సరిపోవు. మా ఇల్లు ఒకప్పుడు హాస్పిటల్ లాగా ఉండేది. మా ఇల్లు, మా నాన్నకి టాబ్లెట్లు ఉండేది ఫుల్గా, మా అమ్మకి ఎప్పుడు ఉండేది, మా ఇంట్లో అందరికీ టాబ్లెట్లు గుట్టలు గుట్టలుగా ఉండేది అనమాట. కాబట్టి మా ఇల్లు ఎలా ఉందంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లాగా ఉండేది. ఉన్న డబ్బులన్నీ వాటికి అయిపోయేది. మా అమ్మకి సడన్గా బాగాలేకుండా వచ్చేది. నైట్ నైటే. ఆ రోజుల్లో జీబులు ఉండేది, ఆటోలు కాదు. జీబులు వేసుకుని వెళ్ళిపోతే ఒక రోజు నైట్కి 1000 రూపాయలు అయ్యేది. అప్పుడు 1000 రూపాయలు అంటే దాదాపు 30 సంవత్సరాల క్రితం 1000 రూపాయలు. ఇప్పుడు ఎంత ఉంటుంది 1000 రూపాయలు అంటే? దాదాపు 6-7 వేలు ఉంటుందా? అప్పట్లో 1000 రూపాయలు అంటే ఇప్పుడు 6,000 నాకు తెలిసి పైన ఉంటుంది. ఈ డబ్బులు తెచ్చి, అప్పులు తెచ్చి, అక్కడ తెచ్చి, ఇక్కడ తెచ్చి, ఈ హాస్పిటల్లో తిరిగి, ఆ కోర్టు కేసు ఒకటి ఉండింది అనమాట. అంటే మా నాన్నేమో పెద్ద గొడవలకి వెళ్ళే, మాకు అసలు గొడవలు పోయేది అలవాటే లేదు, ఎక్కడ గొడవ పోయిందే ఉండదు, ఏ పార్టీలో కూడా ఉండరు. వాడు పక్కన పొలవాడు మా మీద కేసు పెట్టించాడు అనమాట. ఎట్లుందంటే పరిస్థితి, వచ్చిన డబ్బులంతా వచ్చిన డబ్బులు ఆ వడ్డీలు కట్టిన వడ్డీలో తినేది, ఆ వచ్చిన డబ్బులు వచ్చినట్లు ఈ హాస్పిటల్లో పెట్టేది. ఈ డబ్బులంతా ఎలా ఉండేది అంటే మొత్తం సంపాదించిందంతా పోయేది అనమాట. పొలం కోసుకుంటే ఉండేదే లేదు. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల మధ్య ఉండే ఒకప్పుడు మేము కూడా. నా ప్రభు అంటాడు, ఇక మీరు దోపుడు సొమ్ముగా మీ సొమ్ముని ఎవరు కూడా ఇక మీదట మీరు ఎలా ఉంటారంటే అన్యజనులకు దోపుడు సొమ్ముగా ఉండరు. ఇంకా ఎలా ఉంటారంట? దుష్టమృగములు వారిని భక్షింపవు, ఎవరి వలన భయము లేకుండా సురక్షితముగా నివసిస్తారు. హల్లెలూయా. ఎవరి వలన భయపడరు మీరు. ఇంకా ఏ అపవాదులే కానీ, సాతానులే కానీ, అంధకార క్రియలే కానీ, అనారోగ్య బలహీనతలే కానీ మిమ్మల్ని భయపెట్టవు. మీరు ఎలా ఉంటారు తెలుసా? సురక్షితంగా ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ భయం లేకుండా ఉంటారు, ఏ భయం లేకుండా ఉంటారు, ఏ బెదురు లేకుండా ఉంటారు. ఎందుకంటే ఆయనే ఈ కుటుంబంలో ఉంటాడు కనుక. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడే మనకు ఉన్నప్పుడు ప్రియదేవుని బిడ్డలారా, మనం భయపడాల్సిన అవసరం ఉండదు. దేవుడు మనకు దూరంగా ఉన్నప్పుడే మనకు భయం. పేతురు దేవుడితో చూస్తున్నప్పుడు నడుస్తున్నాడు, భయం లేదు పాపము పేతురికి. నడిచేది నీళ్ళల్లోనే, నడిచేది ఎక్కడ? సముద్రంలోనే నడుస్తున్న దేవుని చూస్తున్నాడు కనుక, యేసు ప్రభువుని చూస్తున్నాడు కనుక భయపడలా. కొద్ది దూరం నడిచాడండి, అటు ఇటు చూసే గాలి తోలుతుంది. ఈ గాలి ఒకటి, అది కనపడదు కానీ భయపెడుతుంది. గాలి కనిపిస్తుందా? కనపడదు కానీ భయపెడుతుంది. భయపెడుతుంది, భయపెడుతుంది, ఖచ్చితంగా భయపెడుతుంది. ఈ గాలి తోలింది. ఈ గాలోడు గాలి సైడ్ చూడటం ఎందుకు? యేసయ్య సైడ్ చూడొచ్చు కదా. ఆయన సైడ్ చూడటం మానేసి ఈ గాలి సైడ్ చూశాడు. కనిపించిందిరా గాలి నీకు పేతురు? కనపడలా. మరి గాలిని చూసి భయపడి నీళ్ళల్లో మునిగిపోసాగాడని వాక్యంలో ఉంది. హల్లెలూయా. నేను ఎవరు చూడమన్నాడు గాలి వైపు? నువ్వు చూడాల్సింది ఎవరి వైపు? దేవుని వైపు చూడాల్సిన వ్యక్తివి గాలి వైపు చూసావు, పక్క చూపులు చూసావు కనుక మునిగిపోతున్నాడు, భయపడిపోయాడు, మునిగిపోతున్నాడు. ఒక వ్యక్తి జీవితంలో ఎప్పుడైతే భయం వస్తుందో ఆ వ్యక్తి మునిగిపోతాడండి. ఆత్మీయంగా మునిగిపోతాడు, ఆర్థికంగా మునిగిపోతాడు, ఆరోగ్యపరంగా కూడా మునిగిపోతాడు, బలహీనపడిపోతాడు. కాబట్టి ప్రభు చెప్తాడు, మీరు భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దని. 365 సార్లు కంటే ఎక్కువ సార్లు ప్రభు బైబిల్లో రాపించాడు, మీరు భయపడొద్దని. మనకున్న సమస్య ఏంటంటే ప్రతి దానికి భయపడతాం మనం. మీరే కాదు, నేను కూడా ప్రతి దానికి భయపడడం వల్ల ఏమొస్తుందంటే మునిగిపోతావు. పేతురు దేవుని వైపు చూస్తున్నప్పుడు మునిగిపోలేదు, కానీ గాలి వైపు చూస్తున్నప్పుడు మునిగిపోతా వచ్చాడు. అందుకే దేవుని వాక్యం ఏమంటుందంటే, మీరు ఇంకా సురక్షితంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, మీకు అసలు భయం లేకుండా ఉంటారు.
వారికి అన్ని జనులకు దోపిడి సొమ్ముగా ఉండరు, దుష్టమృగములు వారిని భక్షింపవు. ఎవరి వల్ల భయము లేకుండా వారు సురక్షితముగా నివసిస్తారు. ఎవరి వల్ల భయం లేకుండా, ఎవరి భయం లేకుండా సురక్షితంగా నివసిస్తారని వాక్యంలో ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కుటుంబస్తులతో ప్రభు చెప్పమన్నటువంటి మాట ఇది. మీరు భయపడాల్సిన అవసరం ఉండదంట. ఇంకా అన్ని జనులకు దోపిడి సొమ్ముగా మీరు ఉండరంట. ఏ దుష్ట ముఖములు, ఏ దుష్టమైనటువంటి కార్యాలు కానీ, ఏ దుష్టమైనటువంటి రోగాలు కానీ మిమ్మల్ని దరిచేరనీయకుండా, ఎవ్వరి వలన భయం లేకుండా మీరు సమాధానంగా జీవిస్తారు. చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మాట్లాడుచున్న మాటలు ఇవి. ఇంకా అంటాడు, ఇక మరియు వారు ఇక దేశములో కరువు కలిగి నశించిపోకుండాను, అన్ని జనుల వలన వాళ్ళకు అవమానం ప్రాప్తించకుండాను, వారి ప్రఖ్యాతి కొరకై తోట ఒకటి నేను ఏర్పరచెదను. మీకు కరువు రాకుండా చేస్తాడంటే ప్రభు. మనకేం చేయదు? కరువు రాకుండా. మనకున్న సమస్య ఏంటంటే కరువు. కరువు కొన్ని రోజులు బాగుంటుంది, కొన్ని రోజులు మనకు బాగుండదు. కొన్ని రోజులు బాగుంటుంది, కొన్ని రోజులు బాగుండదు. కానీ ప్రభు అంటున్నాడు, మీకు కరువు రాకుండా నేనేం చేస్తానంటే తోట ఒకటి నాటిస్తానంటాడు. ప్రభు మనకు ఒక తోట. తోటలో ఏముంటుందంట? ఎప్పుడు ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంది అనమాట. దేవుణ్ణి ఆశ్రయించినటువంటి పిల్లలకి దేవుడు ఏదో ఒకటి ఏర్పాటు చేస్తూ వస్తాడు. ఇప్పుడు ఇది అయిపోయింది అనుకుంటావా, అది ఏర్పాటు చేస్తాడు. అది అయిపోయింది అనుకుంటావా, ఇది ఏర్పాటు చేస్తాడు. ఇది అయిపోయింది అనుకుంటావా, అది ఏర్పాటు చేస్తారు. అయితే మనం ప్రభు మీద ఆనుకోవాలా? అందరికీ జరగదు అనుకుంటున్నారేమో మీరు. అందరికీ జరగదు ఇది. ప్రభు మీద ఆనుకోవాలి. ఆయన మీద ఆనుకున్న వాళ్ళకి ఆయన ఆశీర్వాదకరంగా ఉంటాడు. ప్రియదేవుని బిడ్డలారా, కొంతమంది ప్రభు మీద ఆనుకోరు. కొంతమంది కొన్నిసార్లు ప్రభు మీద ఆనుకుంటారు, మళ్ళీ లోకం మీద ఆనుకుంటారు. కొద్దిసేపు లోకం, కొన్ని రోజులు ప్రభు, కొన్ని రోజులు లోకం, కొన్ని రోజులు ప్రభు. మీరు నమ్మండి ప్రియదేవుని బిడ్డలారా, నా ప్రభు అంటాడు, మీకు కరువు రాకుండా, ఇక దేశంలో కరువు నశించిపోకుండా, అన్ని జనుల వల్ల వారికి అవమానం ప్రాప్తించకుండాను, వారి ప్రఖ్యాతి కొరకై తోట ఒకటి నేను ఏర్పరచెదను. అప్పుడు తమ దేవుడైన యెహోవానగు నేను తమకు తోడుగా ఉన్నానని ఇశ్రాయేలీయుల తాము నా జనులై ఉన్నారని వారు తెలుసుకొందురు. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. మీరు దేవుడు మీతో ఉన్నాడని తెలుసుకునేటట్లుగా దేవుడు కార్యము చేస్తానంటున్నాడు.
మన దేవుడు మనతో ఉన్నాడని అన్ని జనులు తెలుసుకోవాలి. మన ప్రభు మనతో ఉన్నాడని ఆయన తెలుసు, ప్రజలు తెలుసుకోవాలి ప్రియదేవుని బిడ్డలారా. ఎప్పుడంటే ప్రియదేవులు, ఎప్పుడైతే మనం ప్రభువును ఆనుకుంటామో, ప్రభు మీద ఆధారపడతామో, ప్రభుతో మనం ఉంటామో, మనం పనులకి వెళ్ళొచ్చు, తప్పు కాదు. మనం పనికి వెళ్ళాలి, ప్రతి ఒక్కరిని కష్టపడి పని చేయాలి. ఈరోజు ఉదయాన్నే మా ఊరు చెప్పా, మా చిన్నోడు ఉన్నాడు బడికి పోలేడు, బడికి కూడా తిరగడంలో వాడికి PhD వచ్చింది. వాడు బడికి నేను రెడీ చేస్తూ పక్కింటికి వెళ్ళిపోవాడు, బడికి పోతాను నేను. తీసుకొచ్చి, రే పిల్లలు పనికి, పెద్దలు సారీ, పిల్లలు బడికి, పెద్దలు పనికి. నువ్వు బడికి పోవాల్సిందే, మేము పనికి పోవాల్సిందే, కానీ 6 రోజులు పని చేసుకోవాల్సిందే. ప్రభు చెప్పాడు, ఆదివారం మాత్రం ఆయనకి ఇవ్వమన్నాడు. నేను చెప్పిన మాట కాదు, ప్రభు చెప్పిన మాట ఇది. కాబట్టి మనం ఆ ఒక్క విషయంలో కూడా జాగ్రత్తగా ఉన్నప్పుడే దేవుడు సమకూరుస్తాడు. ఎట్టిస్తాడో మనకు తెలియదు, ఎలాగిస్తాడో మనకు తెలియదు. ఆయన సమయాన్ని మాత్రం ఆయనకి ఇస్తే, ఆదివారం ప్రభుది, ఆదివారం ప్రభుది, ఆదివారం ప్రభుకి ఇచ్చామనుకోండి, దేవుడు మనకు సమకూరుస్తాడు. నిజంగా చెప్తున్నా, నేను చదువుకునే రోజుల్లో కూడా ఆదివారం మధ్యాహ్నం దాకా చర్చికి వెళ్ళేవాడిని. మధ్యాహ్నం నుంచి నా ఇష్టం వచ్చినట్లు ఉండేవాడిని. ఆ కాస్త కొంచెం డెవలప్ అయిన తర్వాత అనుకున్నా, ఆదివారం అసలు చదవను కూడా చదవకూడదని. ఉదయం నుంచి సాయంకాలం దాకా ప్రభుకే. మిమ్మల్ని నేను అట్ట చేయమంటలా, కానీ ఆదివారం ఒక్కరోజు ప్రభు సన్నిధిలో కనపడండి, దేవుని సన్నిధికి వెళ్ళండి. 10 గంటలకు మనకు ఆరాధన కదా, 10 గంటలకే వెళ్ళిపోండి. ఒక అరగంట సేపు ప్రార్థన చేసుకోండి. మన సహోదరులు వచ్చే లోపలగా మీరందరూ ప్రార్థన చేసుకుంటా ఉండండి. ప్రభు మాతో మాట్లాడండి అని చెప్పండి. మనం కరువులో ఉన్న, కష్టాల్లో ఉన్న, కన్నీళ్ళ మధ్యలో ఉన్న, ఎక్కడున్నా సరే మన ప్రభు మనకు సహాయం చేస్తూ వస్తాడు. ఈ విషయంలో మనం తప్పిపోకుండా చాలా జాగ్రత్తగా మనం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రియదేవుని బిడ్డలారా. ఆ ప్రభు అంటాడు, మీరు ఇక అన్ని జనులకు దోపుడు సొమ్ముగా ఉండరు. మీరు ఇంకా మీ కరువు రాకుండా మీకోసం తోట ఒకటి పెడతాను నేను. ఆ రోజు ఆదాముకి అవ్వకి తోట పెట్టాడు దేవుడు. వాళ్ళకి తినే పని, కష్టపడే పనే లేదు. ఆ తోటలో తినడమే, అక్కడ నీళ్లు తాగడమే, సమాధానంగా జీవించడమే దేవుడు ఏర్పాటు చేస్తూ వచ్చాడు. ఎవరికి ఏర్పాటు చేస్తాడు ప్రభు అంటే ఆయన మీద ఆనుకున్న వాళ్ళకి, ఆయన మోపే గొర్రెలకి, ఆయన కాపరిగా ఉన్నప్పుడు సమస్తము ఆయన సమకూరుస్తూ వస్తాడు ప్రియదేవుని బిడ్డలారా. అందుకని దేవుని వాక్యంలో ఉంది, ఇక మీరు అన్ని జనులకు దోపుడు సొమ్ముగా ఉండరు. ఇంతకుముందు ఉన్నారేమో, ఇంతకుముందు భయపడుతున్నారేమో. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి సహోదరి మంచి సాక్షి చెప్పింది, మేము ప్రశాంతంగానే ఉన్నామా, మాకేం ఇబ్బంది లేదని. ఇంకా దేవుడు సమకూరుస్తాడు, ఇంకా ఇస్తాడు దేవుడు, ఇంకెంకా ఇస్తాడు. ఇంకా ఏ కరువు, కష్టము, కన్నీళ్ళు లేకుండా, ఏ భయము లేకుండా, ఏ అన్ని జనుల నుంచి వచ్చే భయము లేకుండా దేవుడు కాపాడుతూ వస్తాడు.
ఆమోసు గ్రంథంలో ఒక మాట ఉంది. యాకోబు గురించి మాట్లాడుతూ, అతడు కొద్ది జనముగా ఉన్నాడు, అతడు ఎలా నిలుస్తాడు అని ఆమోసు బాధపడతా ఉంటే దేవుడు అంటాడు, అది అట్లా జరగదు, అతడు నిలబడుకొని ఉంటాడు అంటాడు. హల్లెలూయా. అన్యజనులకు దోపుడు సొమ్ముగా ఉండరు. ఈ కుటుంబం గురించి ప్రభు అంటాడు, మీరు సురక్షితంగా ఉంటారు, మీరు సంతోషంగా ఉంటారు, మీరు సమాధానంగా ఉంటారు, మీకు కరువు రాకుండా నేను తోట ఒకటి వేస్తా. హల్లెలూయా. ఆయన వేస్తాడంట తోట. ఎక్కడ వేస్తావు ప్రభువా? మోటరా? నేను వేస్తా. మీరు ప్రశాంతంగా జీవిస్తారు, ఏ భయం లేకుండా నిర్భయంగా జీవిస్తారు. మీరు ఇంకా ఏ విషయాలు ఒకవేళ భయపడతారేమో, మీ భవిష్యత్తు గురించి, పిల్లల గురించి, లేదా నా సమస్యల గురించి ఒకవేళ భయపడుతున్నారేమో, నా ప్రభు చెప్తున్న మాట నమ్మండి, ఏ భయం లేకుండా మీరు జీవిస్తారు. ఈ 2025 సంవత్సరాన్ని ప్రభు దయాకిరీటంగా మనకి ఇచ్చినాడు. మీరు సురక్షితంగా, సంతోషంగా, సమాధానంగా జీవించే రోజుల్ని ఆయన అనుగ్రహించును గాక. ఆయన ఇస్తానని చెప్తున్నాడు, ఆయన ఇస్తానని చెప్తున్నాడు. మీరు ఏ భయం లేకుండా ప్రశాంతంగా జీవిస్తారు. అట్టి కృప, అట్టి ఆశీర్వాదాలు మన సుబ్బమ్మ గారు, అదేవిధంగా సీతారామయ్య గారి కుటుంబానికి, పిల్లలకు దేవుడు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మీ సన్నిధికి వచ్చే భాగ్యాన్ని ఇవ్వమని ప్రార్థిస్తున్నాం అయ్యా. మీ సన్నిధిలో ఉన్న సంతోషాన్ని నాయన బిడ్డలు అనుభవించడానికి సహాయం చేసి కృప చూపమని, నాయన చేరి వచ్చిన బట్టి బిడ్డలు దీవించి కనికరం చూపమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.